బాచుపల్లిలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులు బాధల్ని తొలగించాలని చీకూరి లీలావతి విన్నపం. ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని విన్నపం. ఒక పోరాట స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షురాలు చీకూరి లీలావతి మాట్లాడుతూ టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారికి విన్నపం. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి బాచుపల్లిలో ఆర్టీసీ కనీస బస్సు సౌకర్యాలు లేక విద్యార్థుల్ని చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఆ చుట్టుపక్కల అంతా స్మెల్ ఏరియా కావటం, వచ్చే పోయే వెహికల్స్ లిఫ్ట్ అడిగి జర్నీ చేసే పరిస్థితి దారితీసింది. మొన్న తార్నాకలో జరిగిన సంఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే ఆర్టీసీ అందుబాటులో ఆర్టీసీ సౌకర్యం ఉండాలని వారు పేర్కొన్నారు.
బాచుపల్లిలోని తెలంగాణ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ కొత్తగా ప్రారంభమవుతుంది. కానీ ఇక్కడ బస్ సౌకర్యం లేక చాలా మంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఎంత స్లమ్ ఏరియాలో వెహికల్స్ ఆపుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. మొన్ననే తార్నాకలో జరిగిన లిఫ్ట్ అడిగినందుకు తన పరిస్థితి, ఒక అమ్మాయి అత్యాచారానికి గురైంది. ఇలాంటి యూనివర్సిటీ, ఇంత పెద్ద గొప్ప యూనివర్సిటీకి ఒక కనీసం ఆర్టీసీ సౌకర్యం అనేది ఏర్పాటు చేయాలనేసి తెలంగాణ గవర్నమెంట్ని కూడా కోరుతున్నాము. తెలంగాణ సీఎం గారికి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, యూనివర్సిటీ పక్కనే పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది, ఇక్కడనే హాస్టల్స్ ఉన్నాయి, చాలా డర్టీగా ఉందన్నమాట. ఆ ఆడపిల్లలకి ఇక్కడ సేఫ్గాను లేదు. అందుకనేసి ఆర్టీసీ సౌకర్యాలను కొద్దిగా సెక్యూరిటీ కూడా ఉంచాలనేసి కోరుతున్నాము. అర్జెంటుగా ఆర్టీసీ బస్సును అయితే ఏర్పాటు చేయండి. Thank you.